ప్రకృతి అనేటువంటిది పనిచేయడం కోసం ఉన్నటువంటివి గుణములు. జీవులందరం కూడా ఆ గుణములకు మనం లొంగి ఉంటాం. అందుకని ప్రకృతి యొక్క వశంలో ఉంటాం మనం. ప్రకృతి ఆయన వశంలో ఉంటుంది, భగవంతుడి వశంలో. మన ప్రకృతిని మనం దాటాలంటే ఏం చేయాలి? మాయకు అధీనమైనటువంటి వాడు జీవుడు, మాయకు అతీతమైనటువంటి వాడు భగవంతుడు. భగవంతుడి యొక్క కంట్రోల్లో మాయ ఉంటుంది, మాయ కంట్రోల్లో మనం ఉంటాం. అంత మాత్రం చేత మాయ ఎందుకంటే అన్నాను వీళ్ళు. ఎందుకంటే అక్కడ చెప్పాడు వెంటనే, దైవీ హ్యేష గుణమయీ మమ మాయా దురత్యయ భగవద్గీతలో చెప్పాడు. ఏషా మాయా, ఈ మాయ దైవీ, అది కూడా నాలోంచి వచ్చిందే, దివ్యమైనటువంటిదే అనేది గుణమయి, త్రిగుణములతో నిండి ఉన్నటువంటిది. అందుకని దురత్యయ, నువ్వు దాన్ని దాటలేవు. అంటే నేను అసలు ఎప్పటికీ దాటలేవా అంటే దాటినా ఒకటి మాత్రం ఉంది. ఏమిటంటే మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. ఎవడైతే నన్నుగా మాత్రమే నన్ను శరణు వేడతాడో, అంటే ఈ మొత్తం సృష్టి అంతా సమస్తము కూడా నేను అంటున్నది చేసి నాకు సరెండర్ అవుతాడో అటువంటి వాడు ఈ మాయను తరిస్తాడు. వాడు మాయ పూర్తిగా భగవంతుని యందు లీనమైనటువంటి ప్రజ్ఞ అయినటువంటి వాడికి అప్పుడు మాయను తరిస్తాడు. వాడు మాయ యొక్క వశంలో ఉండడు.